రంజాన్ పవిత్ర మాసంను పురస్కరించుకుని ఉపవాస దీక్ష సమయాల క్యాలెండర్ను నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో ఆవిష్కరించారు. నంద్యాల పట్టణంలో ఐయూఎంఎల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ అబ్బాస్ ఆధ్వర్యంలో రంజాన్ ఉపవాస దీక్ష క్యాలెండర్ను ఆవిష్కరించి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జానో జాగో సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా, ఐయూఎంఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఫీదిన్ మౌలానా, కర్నూలు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సలాం మౌలానా మాట్లాడుతూ రంజాన్లో ఉపవాసం పాటించే వారికి ఈ క్యాలెండర్ ఎంతో తోడ్పడుతుందని పేర్కొన్నారు. ముస్లింల అభివృద్ధి కోసం పాటుపడే ఐయూఎంఎల్ నంద్యాల అభ్యర్థి అబ్బాస్ను గెలిపించాలని వారు కోరారు.
ఈరోజు నంద్యాల ఐయూఎంఎల్ ఎస్ అబ్బాస్ గారు నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గపు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈరోజు ఆయన ఆధ్వర్యంలో త్వరలో రంజాన్ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి సహేరీ ఇఫ్తార్ విందును తెలియజేసే టైం టేబుల్ కార్డును అబ్బాస్ గారు ఆలోచన మంచి పరిణామం. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి రంజాన్ యొక్క పుణ్య ఫలాలను అందరూ తీసుకోవాలని జాను జాగు ముస్లిం నేనని కోరుతున్నాం. అలాగే మన ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తి, ముస్లింలకు టికెట్ లేక ఎన్నో పార్టీలు ఇబ్బంది పెడుతున్నాయి. అలాంటి తరుణంలో ఒక ముస్లిం సమాజం నుంచి ఒక పిలుపు ఇవ్వాలి అనే లక్ష్యంతో, ఒక గట్టి సంకల్పంతో అబ్బాస్ గారు ఐయూఎంఎల్ పార్టీ నుంచి మిచ్చెన గుర్తు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన ఓటును అబ్బాస్ గారి మిచ్చెన గుర్తుపై వేసి వేయించి గెలిపించాలని. ఎందుకంటే మన సమాజంలో రాజకీయంలో రావడానికి చాలా తక్కువ ఉంది. ఇలాంటి తరుణంలో కష్టపడే వ్యక్తి, నిజాయితీపరుడు, ఒక సంకల్ప శక్తితో ముస్లిం సమాజానికి ఏదో సేవ చేయాలి భావంతో పాల్గొన్నాడు. అంతకుముందు కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు పేదలకు చేసినాడు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో రావడం మంచి పరిణామం. కాబట్టి మన ముస్లిం సోదరులకు అందరికీ ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ తెలియజేయంటే ప్రతి ఒక్క వ్యక్తి రాజకీయాలు రావాలి, రాజకీయం యొక్క అవగాహన పెంచుకోవాలి. లేకపోతే రాబోయే రోజుల్లో మన యొక్క పాత్ర లేకుండా పోతుంది. కాబట్టి అలాంటి తరుణంలో ధైర్యం చేసి వేలాది రూపాయలు ఖర్చు పెడుతున్న, వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు ఎమ్మెల్యే అంటే. కానీ అలాంటి తరుణంలో కూడా నేను కూడా మన సమాజంలో ముస్లిం యొక్క వాణిజ్యాన్ని నిలిపిస్తాను, నా యొక్క బలాన్ని చూపిస్తాను అనే లక్ష్యంతో ఐయూఎంఎల్ పార్టీ తరపు నుంచి మిచ్చెన గుర్తు కేటాయించి పోటీ చేసి మన అబ్బాస్ గారిని ప్రతి ఒక్క వ్యక్తి చేరదీయాలి.
ఐయూఎంఎల్ మిక్చర్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలి అని కోరుతూ జానో జాగో ముస్లిం వేదిక ద్వారా మేము కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నాం. ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, పవిత్ర రంజాన్ మాసంలో పేద ప్రజలకు ఆదుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
दो बात।
ऐसा है।
अस्सलामु अलैकुम रहमतुल्लाहि व बरकातुहू। आज Indian Union Muslim League party office के अंदर एमएलए कैंडिडेट शेख अब्बास के जरिए से रमज़ान कार्ड, यानी इस कार्ड के अंदर रमज़ान के औकात लिखाया गया है, सहरी कब करना, इफ्तार कब करना। इसलिए कि अक्सर लोग सहरी में और इफ्तार में गलती करके रोज़ों को ज़ाय कर देते हैं। इस वास्ते इस पार्टी के जरिए से नंदियाल का सही वक्त इसके अंदर लिखा गया है। माँ बहनों से दरख्वास्त की जाती है, हर एक अपने पास एक कार्ड रख ले, इसी वक्त सहरी करे और इसी वक्त इफ्तार करे, तो इंशाअल्लाह हमारा रोज़ा कामयाब होगा, हमारा रोज़ा अल्लाह कबूल करेगा। वरना हदीस के अंदर आता है, बहुत से रोज़ा रखने वाले, बहुत से शबगुजार ऐसे ही भूखा रहने के अलावा, रात को जागने के अलावा कोई सवाब नहीं मिलता। इस वास्ते इस ख्याल करते हुए इस पार्टी के जरिए से इस कार्ड को जारी किया गया है, इसका ख्याल रखें। और इस मुबारक महीने के अंदर, बाबरकत महीने के अंदर ख़ास तौर पर Indian Union Muslim League party के लिए दुआ करें कि अल्लाह ताला सारी दुनिया में हरे झंडे को चमकाएं और एमएलए के अब्बासी जो खड़े हैं अब शेख अब्बास, अल्लाह ताला इनको कामयाबी अता फरमाए। यही मैं दरख्वास्त करता हूँ। जय हिंद।
ఈరోజు Indian Union Muslim League party ఆఫీస్లో మన నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి అబ్బాస్ గారి చేతుల మీదుగా ఈరోజు రంజాన్ సెహరీ మరియు ఇఫ్తార్ టైమింగ్ కార్డులు విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే Indian Union Muslim League party ప్రతి ఒక్క పొద్దు ఉన్న వాళ్లకు ఈ కార్డు సహకారం అందిస్తుంది. ఈ సంవత్సరం కూడా అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరితో కోరేది ఏమిటంటే, రంజాన్ పవిత్రమైన మాంసము. అల్లా సుబ్హానహు వ తఆలా గారు ఖురాన్ గ్రంథంలో చెప్తున్నారు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ప్రతి ఒక్క విశ్వాసకుడు రంజాన్ మాంసంలో ఈ టైమింగ్ ప్రకారంగా పొద్దున 5:07కు తినడం, తాగడము మరియు ప్రతి ఒక్క మంచి పని చేయడం మొదలు పెట్టాలి. అన్నము మరియు నీళ్లు తాగడము అలాంటి ఏదైనా పనులున్నా కానీ మానుకోవాలి. మరియు సాయంత్రము 6:29కు అన్నం తినడమైనా మరియు నీళ్లు తాగడమైనా, ఏదన్నా తినాలనుకున్నా తాగాలనుకున్నా కానీ అప్పటి నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి టైమింగ్ కొరకు ఈ కార్డులు చాలా సహకరిస్తాయి. ఈరోజు మేము చెప్పడం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా గారు మా పైన ఒక పొద్దులను పెట్టి మాపై ఎంతో ప్రేమతో భూమి పుట్టినప్పటి నుంచి కూడా ఈ ఒక పొద్దులు అనేవి ఉన్నాయి. ఆ ఒక పొద్దుల ద్వారా శరీరం కూడా బాగుంటుంది మరియు ఆత్మ కూడా బాగుంటుంది. ఈ నెలలో ప్రతి ఒక్కరూ మంచిగా ఎలా చేయాలనేది అల్లా సుబ్హానహు వ తఆలా గారు ఈ రోజా ఒక్క సందర్భముగా రోజా ఒక్క ద్వారా ఈ రంజాన్ నెలలో నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ రోజాలను పాటించాలి మరియు ప్రతి ఒక్క మంచితనానికి పాటించాలి. అలాగే మీరు సహరీ చేసేటప్పుడు మరియు ఇఫ్తార్ చేసేటప్పుడు Indian Union Muslim League party ప్రతి ఒక్క చోటు గెలుపొందాలని, భారతదేశంలో రాజ్యాధికారం ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీకి దొరకాలని కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క దువాలో గుర్తు పెట్టుకుంటారని కూడా ఈరోజు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం. ఈరోజు రంజాన్ శుభాకాంక్షలతో మంగళవారము అనగా ఈ ఫెస్టివ్ రోజా స్టార్టింగ్ అవుతుంది. అనగా మేము ఈ క్యాలెండర్ పంచుతున్నాము. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా అందరికీ ప్రజల గురించి నా గురించి చూసి ఓటు వేయాలని నేను అనుకుంటున్నాను. కానీ వీళ్ళందరూ మన
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.